ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మంగళగిరిలో మా ఇంటి దగ్గర ఉన్నాను నేను. ఫ్రెండ్స్, మీకు విషయం చెప్పాలి. 8 నెలల ప్రజల ఆరాటానికి ఈరోజు ఫుల్ స్టాప్ పెట్టినట్టు అయ్యింది ఫ్రెండ్స్. ఇక్కడ మంగళగిరిలో 8 నెలల నుండి ఆగకుండా ఎండకి ఈరోజు ఉపశమనం వచ్చింది ఫ్రెండ్స్. బా వర్షం మామూలుగా దంచి కొట్టట్లేదు ఫ్రెండ్స్, కొడుతుంది కొడుతున్నట్టే ఉంది, దంచి కొడుతుంది ఫ్రెండ్స్. ఇదిగోండి, కిందంతా ఈరోజంతా వర్షమే. 8 నెలలు ఫ్రెండ్స్, అంటే జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, August, 8th month ఇది. ఎండింగ్లో ఋతుపవనాలు వచ్చేసాయి. ఇదిగోండి, మీకు కాస్త బయటకు ఇదిగోండి దంచి కొడుతుంది ఫ్రెండ్స్. బస్సులు కార్లు వెళ్ళడానికి కూడా భయపడుతున్నట్టు అయ్యింది. ఇదిగోండి చెట్లు చూడండి మామూలు అట్లా. ఈరోజు ఏసీలు కాదు కదా, ఫ్యాన్లు కూడా అక్కర్లేదు ఫ్రెండ్స్. ఆ ఇంట్లో చూడండి ఒకసారి, ఆ ఇంటి నిండా నీళ్ళే. ఆ లైట్ వెలుగుతున్న ఇంటి నిండా నీళ్ళే. బా, ఈరోజు తుఫాన్ ఏంటి, సునామీ కూడా వచ్చేలాగుంది. <laughs> ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఇప్పుడు మీ ఇంటి దగ్గర, ఈ ఊళ్ళో కానీ మీ ఇంటి దగ్గర కానీ వర్షం పడుతుంటే ఈ వీడియోని లైక్ చేయండి. మీ ఇంత వర్షాన్ని ఎప్పుడైనా అనుభవిస్తే మీ ఫీలింగ్స్ని ఒకసారి కామెంట్లో పంచండి friends. Bye bye, thank you, bye bye.